కౌంటర్ మీద కూర్చోవాల్సిన మనిషి ఇగో ఎట్లా కూర్చుండి ఇగో.
అని పిర్రలు ఉన్నాయో లేవో అసలు.
Basically, technically, logically.
అయినా పైకన్నా పెట్టినాడు,
మనీషా నాకు మోషన్ వచ్చింది,
ఏ
పైకన్నా
మోషన్.
ఇవన్నీ కాదు.
ఏం కాలే, ఏం కాలే.
రేపు వస్తాడు, క్లియర్ చేస్తాడు, మళ్ళా బిల్లు చేస్తాడు, రేపిస్తా అంటాడు. దీనికన్నా సగం పిర్రు ఉంది.
లేదండి, నేను మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
ఓనర్ ఓనర్ చాయ్ పోస్తుండు. ఓనర్ భయ్యా తీసేసుకో నువ్వు చాయ్ పోయి
చేసినట్టు వీడు పైకన పోతే వీడిని కూడా క్లీన్ చేయాలంటే నా వల్ల కాదు.
అందమైన అబద్ధం ఆడుకు.
Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. So friends, ego counter ఖాళీ ఉంది. కౌంటర్ మీద కూర్చోవాల్సిన మనిషి ఇగో ఎట్లా కూర్చుండి ఇగో. సిలిండర్ పక్కన కూర్చుండు. అన్న ఏం చేస్తున్నావు అన్న?
గైస్ వీడే ఇచ్చిండు మదర్ ప్రామిస్, వీడే ఇచ్చిండు తాగుమని.
సరే నేను ఇచ్చిన ఓకే సరే తాగుతున్నావు. సిలిండర్ పక్కన కూర్చుని ఏం చేస్తున్నావు?
సిలిండర్ పక్కన కూర్చుంటా, ఎవరి పక్కనైనా కూర్చుంటా.
ఆడ కూర్చుంది కూర్చుండు,
అడ మళ్ళీ ఆ చీర ఉత్తి పుణ్యాన్ని పెట్టిరా. చెప్పు చెప్పు నీ షాపేనా?
ఏంద్రా పోయి నా చాపరా ఇది.
ఆడ కూర్చుంది కూర్చుండు అన్న, తప్పేముంది?
ఇగో ఈయనకి సంబంధం లేదు, ఈయన యాంటిక్ యాంటిక్ మనిషి, ఆయన ఎవరో మనకు సంబంధం లేదు.
ఇంకా ఇంకా ఒకసారి తిరుగు రాడు, తిరుగు ఇంకా తిను.
వెనకాల
అని పిర్రలు ఉన్నాయో లేవో అసలు.
Basically, technically, logically.
అని ఒక్క పిర్ర కూడా కనిపిస్తలేదు, ఒక్కటి కూడా.
అది కాదా నాది పక్క
గాయస్ ఎవరైనా వానికి పిర్ర దానం చేసే ఉంటే చేయండి. ఆయనకి పిర్ర కాదు కదా, ఆయనకి పిర్ర లేవు అని ఈయనకి దొడ్డి పెట్టింది ఇప్పుడే.
అసలు
ఆ మోషన్ మోషన్ మనీషా
ఇవన్నీ కాదు,
అయినా పైకన్నా పెట్టినాడు, పైకన్నా
నాకు మోషన్ వచ్చింది, మోషన్.
ఏ ఇవన్నీ కాదు.
కడిగే కడుక్కొని వచ్చింది ఇప్పుడే.
అయ్యో కడుక్కున్నారు రాస్తున్నా. అయ్యో
మూడు గంటలు బాత్రూంలో, మూడు గంటలు బాత్రూంలో కూర్చు.
ఏ ఏందిరా నీ బాధ ఏందిరా?
ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే.
సరే పైసలు అంట ఎన్ని పైసలు? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోను.
పలుతే పైసలు కట్టేటోని,
ఇంకా ఏమైంది? ఏం కడతావు?
అవి పలుతే పైసలు కట్టేటోని.
పలుకుతే పైసలు కడతావు కదా, నీ ఖాతా ఎంత ఉందిరా?
వంద రూపాయలు ఉంది.
గైస్ వీడు వస్తాడు, బిల్లు ఎన్ని ఇంత చేస్తాడు, బిల్లు కడతాడేమో అని చెప్పేసి ఇట్లా చూస్తుంటా. జశ్వంత్ అని ఎంత అయిందిరా అనగానే అన్న రేపిస్తా అన్న అంటాడు. మరి రేపిచ్చుడు ఏందిరా?
మళ్ళీ రేపు వస్తాడు.
రేపు వస్తాడు, క్లియర్ చేస్తాడు, మళ్ళా బిల్లు చేస్తాడు, రేపిస్తా అంటాడు.
అది అంతే. అది ఇవన్నీ కాదన్న, వెనకాల పెద్ద మనిషి ఎందుకు అసలు ఎందుకు వస్తుండే, ఎప్పుడు వస్తుండే, ఏందది?
వరంగల్ ప్రియుడు,
వరంగల్ ప్రియుడు,
వరంగల్ ముద్దు బిడ్డ, వరంగల్ ముద్దు బిడ్డ వరంగల్లో వెళ్ళి సెటిల్ అయిపోయిండు.
ఆ వరంగల్ ముద్దు బిడ్డ, వరంగల్ సెటిల్ అయిపోయాడు.
అమ్మగారు చూస్తున్నారా మీరు? అడగండి, గట్టిగా అడగండి.
అరవండి అన్న, మరేంటి అరవండి, ప్రతిసారి
అంత డొల్లా అంట ఏమంటుండు.
మాస్టర్ మాస్టర్ వచ్చిండు.
ఇగో మాస్టరు, ఇగో చాయ్ చాయ్ చూసుకోకుండా అడగ పోయి ముచ్చట్లు పెట్టుకుంటుండవు.
ఇంకా
ఏందా ఏందా ఏంది నీ బాధ ఏంది? ఏం చేస్తున్నావు అసలు నువ్వు?
కిరణ్ అన్న రాంపెల్ల పలారం బండి తీస్తాడంట.
అది కాదు అది కాదు, నువ్వు ఏం డైట్లో ఉన్నావా నువ్వు?
కాదు కాదు, కిరణ్ అన్న రాంపెల్ల పలారం బండి
ఇవన్నీ కాదు, అది కాదు. విన్నావా విన్నావా? ఇగో కిరణ్ భాయ్ ఏమన్నాడు తెలుసా? ఏమైందా డైట్లో ఉన్నావా అంటే, ఫ్రెండ్స్ డైట్లో ఉన్నా బాడీ పెంచున్నా అంట. డైట్లో ఉంటే బాడీ పెంచుడు భయ.
ఆయన ఒకసారి మనం బాడీ చూపి దీనికన్నా సగం పీరు ఉంది
ఎట్లుండు?
లేదండి, నేను మిమ్మల్ని ఎక్కడ చూడలేదు.
అయ్యా అవును నిజంగానే ప్యాంట్ అయినా యాంటిక్ ఉంది. ఒకసారి రేపు ఒక్కసారి.
ఆడ లేదు.
అది కాదు, ఒకసారి చూపి నార్మల్గా వెనకాల తిరుగు. ఆహా వెనకాల ఆ లేపు.
పైన పైకి లేపురా ఒకసారి, ఒకసారి పైకి లేపు, ఒకసారి లేపు, అరే ఒకసారి లేపురా,
అయ్యా ఏం లేదుగా.
అన్న లూజ్ పాయింట్
లేపురా ఒకసారి.
ఇండియన్ బెడ్, ఇండియన్ బెడ్ వేసుకోను, ఇండియన్ బెడ్ అది.
ఏ నేను కూడా ఇండియన్ ప్లేయర్.
నువ్వు నువ్వు ఏ చూపి, నువ్వు
తో
ఇక మన మన డైలీ కస్టమర్స్ చూపి చూపి చాయ్ ఎట్లుంది అడుగు, అన్ని అడుగు.
తోపాయ్ బ్రో. ఆ నువ్వా హీరో? How are you?
మా అన్న ఇంటర్నేషనల్ ప్లేయర్ ఆఫ్ క్యారమ్ బోర్డ్.
మన ఇగో మన
ఎవరు నేనా? అమ్మో అది కాదు.
చిన్న చెల్లపల్లి వస్తాడు చాయ్ దాని కోసం.
నీ ఛాయ్ అట్లుంటా అందుకే వస్తాం నిజం సార్.
ఏం చెర్లపల్లి నుంచి వస్తావు నిజంగా? ఏమన్నా డెడికేషన్.
చెర్లపల్లి నుంచి వస్తావా?
చెర్లపల్లి అంట.
అరే క్రేజీ క్రేజీ, చెర్లపల్లి నుంచి వస్తుండు మనం.
నువ్వు వస్తలే రాంపూర్ చౌరస్తా నుంచి చెర్లపల్లి. ఆ బాయ్, అయ్యో బాయ్ ఎట్లా అనిపించింది చెప్పు.
ఛాయ్ బాగుంది, నీ ప్రేమ కూడా బాగుంది. నీ ప్రేమ, నీ రోజు నీ ప్రేమ కోసం వస్తున్నాం.
అంతే అంటావా?
అంతే ఇక. మెయిన్ కేటగిరీ అన్న వాళ్ళ టీంలో ఇక మెయిన్ కేటగిరీ చూడు చూడు చూడు.
ఈయన క్యారమ్ బోర్డ్ మస్తు ఆడతాడు.
అన్న దగ్గర ట్రైనింగ్ తీసుకున్నా.
అన్న దగ్గర అటుగో six P M nine P M three P M అన్ననే నేర్పించిన అన్నీ మాకు.
అన్న డిస్టిక్ లేరు.
సో ఫ్రెండ్స్ ఇగో చాయ్ పోయాల్సిన భయ్యా ఇగో ఈడ ముచ్చట్లు పెడుతుండో. భయ్యా చాయ్ పోయా ఆడ ఆడ ఓనర్ ఓనర్ చాయ్ పోస్తుండు. ఓనర్ భయ్యా మనోడు ఓనర్ లెక్క చేస్తున్నా నువ్వు. What what
ఇగో ఇచ్చి పుచ్చుకోవాలి రెస్పెక్ట్ అనేది. మనోడు కొంచెం బిజీగా ఉన్నప్పుడు
సరే ఇచ్చి పుచ్చుకోవాలంట, నువ్వు తీసేసుకో, నువ్వు చాయ్ పోయి ఇచ్చి పుచ్చుకోవాలా నువ్వు.
ఇచ్చి పుచ్చుకోవాలి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లా.
ఆ.
ఆ, అట్లా ఏంటంటే మనది కాబట్టి మనం క్లీన్ చేసుకోవాలి.
అన్నీ వేసుకో.
ఇప్పుడు అన్ని అన్ని క్లీన్ చేసినట్టు వీడు పైకన పోతే వీంది కూడా క్లీన్ చేయాలంటే నా వల్ల కాదు.
అయ్యో విన్నావా కిరణ్ భాయ్?
అందమైన అబద్ధం ఆడుకు.
వాళ్ళ ఆ మోషన్స్ అవుతున్నాయి వీనికి మోషన్స్.
పైకాన స్టోరీ ఎందుకు వచ్చింది నీకు? మోషన్స్ మోషన్స్
అరే ఎట్లయినారా, ఎట్లా పోయిండు?
ఏమో మరి మోషన్స్ అవుతుందంట.
గైస్ మేమైతే నేనైతే చాయ్ పెడుతున్నా, ఒకసారి ఫ్రంట్ నుంచి అది చూపి చాయ్ ఎట్లా పెడతావు చూపిస్తా.
ఉమ్, సరే వెయిట్. ఆల్రెడీ చాయ్ పెట్టే ఉంది అన్న, నువ్వేం పెడుతున్నావు అన్న ఇంకా?
అరే అట్లా అనకండి రా.
ఆ,
ఓ షట్, చాయ్ పెట్టే ఉంది.
చాయ్ ఉంది పక్కన పాలు ఉంది, నువ్వేం పెడుతున్నావు అన్న? జస్ట్ అట్లా తిప్పుతున్నావా?
అరే ఒక చాయ్ తాగు.
ఛాయా వద్దన్నా నాకు.
అరే మనీషా అని పేరు మీద పని
ఏ వద్దొద్దు నాకు, వద్దు వద్దొద్దు వద్దు.
అంటే చాయ్ వద్దంటే బాగాలేదా?
లేదన్నా లూజ్ మోషన్స్ అవుతున్నాయి కదా నా చాయ్ బంద్ చేసిన.
ఓకే
ఇగో ఈ పెద్ద మనిషికి పోయి పన్నెండు రూపాయలు తీసుకో.
గైస్, మన డైమండ్ అడ్డకి రావాలనుకుంటే రండి. అండ్ ఇక్కడ మీకు వైఫై కావాలనుకుంటే ఫ్రీ వైఫై ఇస్తాను నేను. అండ్ ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వచ్చేయండి, వాళ్ళకు కూడా నేను చైర్ ప్రొవైడ్ చేస్తా. హ్యాపీ కూర్చోవచ్చు, టైం పాస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చాయ్ మాత్రం చాలా మంచిగా ఉంది. ఐఎస్ఓ సర్టిఫైడ్ చాయ్,
ఏంది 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 ఫుల్ ఫామ్ చెప్పాను ఒకసారి.
I S O full form I S O.
ఆ full form.
అయితే గైస్ మన దగ్గర చాయ్ మంచిగా ఉంటది. చాయ్కి ఒక పేరు అయితే వచ్చింది బాగుంటదని. మీరు వచ్చి చాయ్ టేస్ట్ చేయండి.
ఎవరున్నారు? పర్లేదులే పర్లేదు అన్న, నీకన్నా నా నువ్వు బిగ్ షర్ట్ క్యాండిడేట్ అన్నా. ఇప్పుడు షర్ట్ చెప్పేసి కొత్త షర్ట్ తెచ్చుకుంటావా అన్నా?
అంత బిగ్ షాట్ క్యాండిడేట్ అయితే గిడ నిల్చోను. గైస్ మోడీ మా తాతనే, అందుకని చెప్పేసి చాయ్ అంటే నాకు చాలా ఇష్టం.
ఆ,
ఆయన చూసినప్పటి నుంచి ఎప్పుడో చిన్న కోరిక, నేను కూడా చాయ్ అమ్మి అట్లనే మెల్ల సర్పంచ్, ఉప సర్పంచ్, ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, హోమ్ మినిస్టర్ అంటే అట్లా.
ఆ, ఆ, ఆ. అదే అదే అదే. ఇయ్యో ఇయ్యో వచ్చిండు, ఇయ్యో పిఎం వచ్చిండు.
నేను నేను పిఎం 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 నేనే తర్వాత
మళ్ళా మనోడు
నేను XPM XPM X అంట.
PA PA PA
నువ్వు వరంగల్ వెళ్ళిపో, మాకు సంబంధం లేదు, వెళ్ళిపో నువ్వు వరంగల్ వెళ్ళిపోవాలా నువ్వు.
నువ్వు వరంగల్ వెళ్ళిపోయి ఇక్కడ రాక చాయ్
ఆ అన్నా అయ్యో బాబీ చూసిననుకో కథమే, నేను మడత పెట్టేసా ముందే వెళ్తున్నా.
అయిపోయి ఇట్లా పోతుందిరా,
అగో నిమ్మకాయ,
ఏముందన్నా పోయేటప్పుడు కొత్త షర్ట్ కొనుక్కొని పో అయిపోతుంది. నీకెంత ఎక్కువ అన్నా?
అగో అగో ఏమో చేసిండు.
ఉత్తినే కొడుతుంది,
ని- నిమ్మకాయ అది పెట్టు, సెట్ అయిపోతుంది.
ఉత్తినే కొడుతుంది. ఇట్లా చూ చూసుడు చూసుడు చూసుడే ఇట్లా మరకనే చూస్తుంది డైరెక్ట్, మరకనే కనిపి రోబో స్కాన్ చేస్తుంది చూడు, బ్లడ్ మార్క్ చేయడం నేను మరక స్కాన్ చేస్తుంది.
వెనకాల నుంచి ఏమో చేసిండు చూడు. ఆ, ఆ. ఏయ్.
గైస్, మనీష్ తో చాయ్ పెట్టిస్తా చూడు.
నేనా? నా నా- నేను పెట్టాలా చాయ్?
పెట్టు పెట్టు. రే, నువ్వు చాయ్ పెట్టరా. ఇప్పుడు బూస్ట్.
కప్పు పట్టుకో, తర్వాత సాయి నేర్చుకున్నావు.
బూస్ట్ ఏడుందా నేడా? చంపేయమంటావా?
అరే అరే, బూస్ట్ చేయి.
ఇగో ఏం లేదు, కప్పు. ఇంగో ఇగో.
ఇప్పుడు బూస్ట్ చేయాలి, ఎట్లా చేస్తావు?
తీసుకో.
ఆ, బో- ఏ ఏ ఆగా నువ్వు జ- కింద పెట్టు. నిమ్మలంగా చెప్తాను.
ఆ, ఎట్లా ఏం చేస్తావు? తింటావు బూస్ట్ ఎట్లా?
తెలిసిపోయిందా?
అరే కొడతారు, అరే వద్దురా, అరే అస్సలు వద్దు, మజాకొద్దు.
బూస్ట్ డైరెక్ట్ తింటే మంచిది.
అవసరం లేదు మాకు.
ఏందన్నా, లోటానా నాకు? లోటానా?
మోషన్స్ కదా. మనోడు యాక్చువల్గా ఉండేది హైదరాబాద్.
కానీ ఉంటుంది.
ఎప్పుడు ఫోన్ చేసినా టాకింగ్ ఫ్రమ్ వరంగల్ అంటాడు. మరి ఎందుకో అర్థం కాదు, మరి అర్థం చేసుకోవాలి.
అంతే.
ఏ ఏం లేదు అంతా.
సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు నా ఛానల్లో వస్తాయి. చలో, బాయ్ బాయ్.